Hi friends, welcome to JH brothers bulls farming. మీకు ఇక్కడ కనిపిస్తున్న పండు పేరు వచ్చేసి నాగజముడు పండు అంటారు ఫ్రెండ్స్. మా సైడ్ మాత్రం పాపిచ్చి పండు అని పిలుస్తాము. దీనివల్ల ఉపయోగాలు వచ్చేసి రక్తపు షుగర్ నియంత్రణ, డయాబెటిక్ రోగులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. చక్కగా జీర్ణం అవుతుంది ఫ్రెండ్స్. మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. చర్మ ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల చక్కెర కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. బాడీలో హెల్తీ ఫ్యాట్ లెవెల్స్ని సహాయపడుతుంది. విటమిన్లు దీంట్లో మినరల్స్ వచ్చేసి vitamin C, vitamin D, calcium, magnesium, potassium ఇలాంటివి ఉంటాయి ఫ్రెండ్స్. పాయింట్ నెంబర్ 3, ఇమ్యూనిటీ పెంపుదల. ఈ పండులో దొరికే యాంటీ ఆక్సిడెంట్ వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది ఫ్రెండ్స్.
మా వాడు ఏం ఎత్తుతాడు? ఏం లేవు. ఏం భీమా?
నాలుగో పాయింట్ వచ్చేసి బరువు తగ్గడం కోసం ఎక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ ఉండటం వల్ల డైట్ చేసేవారికి బాగా ఉపయోగపడుతుంది.
లేదా రెండు మూట కొనుక్కుంటున్నాను. ఎంత 7 రూపాయలు ఎంత ఎంత పోతున్నాయి? 1000 రూపాయలు చెప్తారు అడిగితే
ఐదవ పాయింట్ ఫ్రెండ్స్, ఔషధ ప్రయోజనాలు. లివర్ ఫంక్షన్ మెరుగుపరచడంలో సహాయపడుతుంది ఫ్రెండ్స్. అల్సర్, గ్యాస్ట్రిక్ సమస్యకు ఉపశమనం కలిగిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ పండు తినే ముందర తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
వీడియో క్రియేట్ చేసినాక ఎవరి వీడియో బాగుండదు అనాలే.
పండు తినే ముందు ఈ కాయలకు చుట్టూరా ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ ముళ్ళు, చిన్న చిన్న ముళ్ళు కనిగా పూర్తిగా తొలగించుకోవడానికి ట్రై చేయండి. ఈ పండుని మొదటిసారిగా తినే వాళ్ళైతే ఎక్కువ పరిమాణంలో తినకండి ఫ్రెండ్స్, తక్కువ తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ పండు తినడం వల్ల ఎక్కువ శాతం మొదటిసారి తినే వాళ్ళకి అలర్జీ రియాక్షన్లు రావచ్చు. ఇలాంటివి కొత్తగా ట్రై చేసే ముందర కొద్దిగా తక్కువ తిని ట్రై చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఈ ఇన్ఫర్మేషన్ భర్తీ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. పండు మాత్రం వచ్చేసి చాలా టేస్టీగా అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటున్నా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్గా కూడా పిలువబడతారు ఫ్రెండ్స్ మా సైడ్ మాత్రం. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.